చాలా ఉన్నాయి.
ఒక్కటి చెప్పండి.
చెబుతా.
అమ్మాయి ఉందా?
అమ్మాయి లేకుండా కథ ఎక్కడ ఉండిద్ది?
ఇప్పుడు లైఫ్లో అమ్మాయి ఉందా ప్రజెంట్? టాటూ అవును, అది వేరు సార్. పాపం ఆవిడకి ఆల్రెడీ ఏంటి సార్ ఇంకా వైరల్ చేస్తే బాగోదు సార్. తేజ గారు ఏంటి సార్, అమ్మాయి ఉందా లేదా చెప్పండి.
ఉందండి, లేకుండా ఎట్లా ఉండదు?
మీ లైఫ్లో అమ్మాయి ఉంది.
లైఫ్లో అందరికీ ఉంటారండి అమ్మాయిలు. ఆ క్వశ్చన్ ఏంటి మీరు?
అయితే చెప్పండి, లవ్ స్టోరీ అని ఒక రెండు లైన్లు చెప్పండి. మాది prema katha కాబట్టి మీ prema katha వినాలంది మాకు ప్రెస్ మీట్లో.
అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఉండదు.
మేము చేసుకుంటామండి ఇంట్రెస్టింగ్.
ఓకే అండి, చెబుతున్నాను. నాది బేసిక్గా ఓకే లవ్ స్టోరీ అడిగారు కాబట్టి ఫస్ట్, ఎందుకంటే సినిమా టైటిల్ prema katha కాబట్టి నా prema katha చెప్పి స్టార్ట్ చేస్తా. నా ప్రేమ కథలన్నీ వన్ సైడ్ అండి, మనం చేయటమే, వాళ్ళు ఎవరు మనల్ని చేయరు అది కాబట్టి దానికి ఇబ్బంది ఏమీ లేదు. నేను చేస్తూనే ఉంటా, వాళ్ళు చూస్తూనే ఉంటా.
Thank you, thank you రా, thank you,
Thank you.
thank you రా. ఉందా ఇంకా? ఓకే, చెప్తున్నావు, చెప్పు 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 చెప్పు.
రే స్టార్ట్. ఏంటి బాబా?
prema katha గురించి చెప్పు.
దా మన కథ జీవితం దా. వద్దా మంది వద్దా? ఓకే అడగండి, చెప్పమంటుంది. మా ఇద్దరిది చాలా ఉంది, వద్దంటున్నారు కాబట్టి వద్దురా. ఎవరు మైకి రా దానికి ప్లీజ్ రా. వద్దు వద్దు ఉండు.
అవసరం.
ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమండి, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన విజయ్ గారికి,
Thank you రా, thank you. అయిపోయిందా?
ఉండరా ఒక నిమిషం
ఇంకా ఉందా? ఓకే.
ప్లీజ్, చప్పట్లు కొట్టకు అన్న. విజయ్ అన్న వాళ్ళ ముగ్గురు ఎక్కిచ్చే కారు ఎక్కిచ్చారు. నేను మాట్లాడుకోను కదా ఏంటి.